కుట్టే బ్లౌజ్ కాకుండా ఆల్రెడీ కుట్టిన బ్లౌజ్ కూడా చాలా ఈజీగా తక్కువ టైంలో ఈ cutwork hands వచ్చేలాగా మనం రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇలా రెడీ చేసుకున్న ఈ డిజైన్కి రూపీస్ అనేది ఎక్స్ట్రా ఖచ్చితంగా తీసుకోవాలి. ఓకేనా? ఒక చిన్న పేపర్ను పెట్టేసుకొని ఈ విధంగా ఐరన్ చేసుకోవడం వల్ల ఆల్రెడీ కుట్టిన బ్లౌజ్ కూడా ఈ హ్యాండ్కి cutwork వచ్చేలాగా రెడీ చేసుకోవచ్చు అనమాట. Hi friends, welcome to Vedha Tailors. ఈ రోజు వీడియోలో cutwork హ్యాండ్స్ని ఈజీ ప్రాసెస్లో ఏ విధంగా డిజైన్ చేసుకోవాలనేది చూపిస్తానండి. ఈ ప్రాసెస్ ఎంత ఈజీగా ఉంటుందంటే ఆల్రెడీ కుట్టిన బ్లౌజ్ కూడా ఈ హ్యాండ్కి cutwork వచ్చేలాగా రెడీ చేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా చాలా సింపుల్గా ఉంటుంది అనమాట. సో ఈ ప్రాసెస్ మొత్తం కూడా మీకు క్లియర్గా అర్థం కావాలంటే వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఓకేనా? అయితే ఫస్ట్ వచ్చేసి మనం కుట్టిన బ్లౌజ్ అనుకోండి, సపోజ్ ఈ విధంగా మొత్తం సైడ్ జాయింట్ చేసి ఉంటుంది కదా. ఫస్ట్ ఈ సైడ్ జాయింట్ అనేది విప్పదీసేసుకోండి. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం సైడ్ జాయింట్ అనేది విప్పదీసిన తర్వాత ఇప్పుడు హ్యాండ్కి చివరన పైపింగ్ కానీ లేదు అంటే హెమ్మింగ్ పట్టి కానీ ఉంటుంది కదా, ఆ పైపింగ్ హెమ్మింగ్ కట్ పట్టి కూడా మొత్తం విప్పదీయండి. ఓకేనా? ఇప్పుడు ఇలా విప్పదీసిన దీనిపైన మనం cutwork వచ్చేలాగా రెడీ చేసుకుందాం. దీనికోసం బకరం క్యాన్వాస్ అయితే కంపల్సరీగా తీసుకోవాలి. ఇలా బకరం క్యాన్వాస్ అనేది తీసుకోవాలి. దీని వెడల్పు ఒక రెండు ఇంచులు వచ్చేలాగా తీసేసుకోండి. మళ్ళీ మనం ఫోల్డింగ్ చేసేసుకుంటాం కాబట్టి ఒకటిన్నర ఆ విధంగా మిగులుతుంది. రెండు ఇంచుల వెడల్పు తీసుకోవాలి. దీని పొడవు వచ్చేసి ఈ లూజ్కి కరెక్ట్ సరిపడేలా తీసేసుకోవాలి. ఓకేనా? ఇక్కడ వరకు ఈజీగా మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీని లోపల మనం cutwork వచ్చేలాగా హ్యాండ్ని ప్రిపేర్ చేసుకుంటాం. దీనికోసం ఒక లైనింగ్ పీస్ అనేది తీసేసుకోండి. ఇప్పుడు దీనికి వచ్చేసి మనకు కట్ చేసుకున్న ఈ బక్రం క్యాన్వాస్ని ఇదిగోండి ఈ విధంగా పైనుంచి పెట్టేసుకొని నీట్గా ఒకసారి ఐరన్ చేసేసుకుందాం. ఇలా ఐరన్ చేసేసుకున్న తర్వాత ఈ కింద వైపున పావించు, పై వైపున పావించు ఖర్చు ఉంచేసుకొని ఈ సైడ్ వైపున మాత్రం ఖర్చు లేకుండా ఎగ్జాక్ట్గా ఈ విధంగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ బక్రం క్యాన్వాస్ని కరెక్ట్గా మధ్యలోకి ఈ విధంగా ఫోల్డింగ్ చేసేసుకొని ఇక్కడ చిన్నగా ఒక మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఓకేనా? ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ కింది వైపున ఒక పావించు ఖర్చు ఉండేలాగా ఫస్ట్ ఒక లైన్ అయితే ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇప్పుడు దీనిపై నుంచి మనం cutwork షేప్ వచ్చేలాగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకోవడం కోసం మీ దగ్గర ఏదైనా రౌండ్ది మూత ఉంటే, లేదంటే ఇలా మ్యాగ్నిఫైడ్ గ్లాస్ కూడా ఉంటుందండి, మీకు దొరుకుతుంది. ఈ గ్లాస్ వచ్చేసి రౌండ్గా ఉంటుంది. దీనిలో మధ్యలోకి ఈ విధంగా చిన్న మార్కింగ్ చేసుకుంటే హాఫ్ సర్కిల్ వచ్చేలాగా cutwork అనేది రెడీ చేసుకోవచ్చు. ఓకేనా? లేదు అంటే చిన్నగా ఏదైనా రౌండ్ షేప్ గ్లాస్ కానీ ఏదైనా ఉంటే తీసేసుకోండి. ఫస్ట్ దీనికి మధ్యలో ఇలా మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మార్కింగ్ వచ్చిన దగ్గర ఇదిగోండి ఈ విధంగా డాట్స్ అనేది పెట్టేసుకొని ఈ డాట్స్ అన్నిటిని కలుపుకుంటూ ఫస్ట్ ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి ఈ మధ్యలో నుంచి ఈ గ్లాసును పెట్టేసుకోండి కరెక్ట్గా. ఓకేనా? ఈ షేప్ ఎట్లుందట్లు ఇదిగోండి ఈ విధంగా డ్రా చేసుకోవాలన్నమాట. కింద వైపున పావించ్ అనేది ఖర్చు లోపలికి వెళ్ళిపోతుంది కాబట్టి ఈ ఖర్చు వదిలేసుకొని పై వరకు మాత్రమే ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇదే విధంగా అటువైపున కూడా మూడు హాఫ్ సర్కిల్స్ వచ్చేలాగా డ్రా చేసుకుందాం.
ఇప్పుడు దీన్ని మనం ఆ బ్లౌజ్ పైన పెట్టి స్టిచ్చింగ్ అనేది చేసేసుకుందాం. అయితే దానికంటే ముందు ఈ పై వైపున ఎక్స్ట్రా ఉన్న ఈ లైనింగ్ పీస్ని ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఈ పైన మొత్తం కూడా కుట్టు వేసేసుకుందాం. ఇలా కుట్టు వేసేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం బ్లౌజ్ పైన పెట్టేసుకొని స్టిచ్ చేసుకుందాం. ఇదిగోండి, ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ cutwork షేప్ అనేది కింది వైపునకు వచ్చేలాగా పెట్టేసుకోవాలి. తర్వాత ఈ హ్యాండ్ పీసు లైనింగ్ కింది వైపున ఒరిజినల్ పై వైపున వచ్చేలాగా ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు పైనుంచి ఈ పీస్ని ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఓకేనా? అయితే హ్యాండ్కి కింది వైపున ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఉంటుంది కాబట్టి ఈ కింది వైపు నుంచి కరెక్ట్గా హాఫ్ ఇంచు పై వైపున ఖర్చు ఉండేలాగా కరెక్ట్ ఈ విధంగా పెట్టేసుకొని ఇప్పుడు ఈ చివరి నుంచి ఇదిగోండి ఇక్కడ నుంచి కుట్టు వేయడం స్టార్ట్ చేసుకొని ఇప్పుడు ఈ సర్కిల్ షేప్ వచ్చేలాగా మొత్తం కూడా కుట్టు అనేది వేసేసుకోవాలి. ఈ చివరి వైపున కూడా ఈ పై వైపున తీసుకోకుండా ఇది స్ట్రైట్గా ఈ విధంగా వచ్చేలాగా కుట్టు అనేది వేసేసుకుందాం. మీకు ఒకవేళ ఇది ఒకేసారి కుట్టడం రాకపోతే కింది వైపున కుట్టు వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ cutwork షేప్ మొత్తాన్ని ఈ విధంగా కర్వ్ షేప్ వచ్చేలాగా నీట్గా కుట్లు వేసేసుకుందాం. అయితే ఇదే cutwork షేప్ని మనం బ్లౌజ్కి నెక్ పార్ట్ కూడా స్టిచ్చింగ్ అనేది చేసుకోవచ్చండి చాలా ఈజీగా. అది కూడా సేమ్ బక్రం క్యాన్వాస్ యూజ్ చేసుకొని చాలా తక్కువ టైంలో నెక్ కూడా ఈ cutwork డిజైన్ పెట్టేసుకోవచ్చు. దానికి సంబంధించి మన ప్రీవియస్ వీడియోలో ఉంది, ఒకసారి మీరు చెక్ చేయండి. ఈ వీడియో కంటే ఒక రెండు లేదంటే మూడు వీడియోల ముందు అయితే ఉంటుంది ఆ వీడియో. నెక్కి చిన్న డిజైన్ వచ్చేలాగా మనం రెడీ చేసుకోవచ్చు అనమాట. అది కూడా అంతేనండి, మనకు కుట్టే బ్లౌజ్ కాకుండా ఆల్రెడీ కుట్టిన బ్లౌజ్ కూడా cutwork వచ్చేలాగా రెడీ చేసుకోవచ్చు. కాకపోతే ఆ బ్లౌజ్ వచ్చేసి బోట్ నెక్ స్టైల్లో ఉండాలన్నమాట. బోట్ నెక్ స్టైల్లో ఉండి వెనకాల ఎలాంటి డిజైన్ లేకుంటే దానికి కూడా cutwork డిజైన్ వచ్చేలాగా మనం రెడీ చేసుకోవచ్చు. ఇది కూడా ఇప్పుడు ఈ చివరి నుంచి మొత్తం కూడా ఈ షేప్ వచ్చేలాగా కుట్టు వేసుకున్నాం కదా, ఇదే కుట్టు పై నుంచి ఇంకొక కుట్టు అనేది వేసేసుకోవాలి. ఓకేనా? ఏంటంటే మనం మొత్తం దీన్ని రివర్స్ తీసుకుంటాం కాబట్టి ఈ కుట్లు విడిపోకుండా ఉంటుంది. ఎగ్జాక్ట్గా వేసిన కుట్టు పై నుంచే ఇంకొక డబల్ స్టిచ్ అనేది వేసేసుకుందాం. ఈ కుట్టు వేసుకునేటప్పుడు కూడా మీరు దూరం కుట్టు కాకుండా కొంచెం దగ్గర కుట్టు వచ్చేలాగా పెట్టేసుకోండి. రెండున్నర పైన పెట్టండి నెంబర్. ఈ డిజైన్ అనేది దగ్గర కుట్టు పెట్టుకుంటే డ్రా చేసిన ప్రకారంగానే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. అయితే ఒకవేళ మీరు కుట్టే బ్లౌజ్ అనుకోండి, ఇలా cutwork hands కానీ నెక్ కానీ cutwork డిజైన్ పెట్టమన్నప్పుడు ఒక హండ్రెడ్ రూపీస్ మీరు ఎక్స్ట్రా ఛార్జ్ అనేది తీసుకోవాలన్నమాట. నార్మల్ బ్లౌజ్ స్టిచ్చింగ్ కాస్ట్ కాకుండా ఈ డిజైన్ కోసం సపరేట్గా హండ్రెడ్ రూపీస్ అనేది మీరు ఎక్స్ట్రా తీసుకోవాలి మీ ఏరియాని బట్టి. మినిమం అయితే హండ్రెడ్ రూపీస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. అయితే ఆల్రెడీ కుట్టిన బ్లౌజ్ అనుకోండి, కుట్టిన బ్లౌజ్ కూడా సేమ్ ఇదే డిజైన్ పెట్టండి అన్నప్పుడు కూడా మనం హండ్రెడ్ రూపీస్ అనేది ఎక్కువ తీసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకు ఈ బక్రం క్యాన్వాస్ లైనింగ్ ఇదంతా కూడా పడుతుంది కాబట్టి హండ్రెడ్ రూపీస్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా మొత్తం కూడా డబల్ స్టిచ్ వేసేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న ఈ పీస్ని కట్ చేసుకోవాలి. జస్ట్ మనకి ఒక పావించు మాత్రమే ఖర్చు కోసం ఉంచేసుకొని ఇదిగోండి ఈ విధంగా మొత్తం కూడా ఎక్స్ట్రా ఉన్న ఈ పీస్ వరకు కట్ చేసుకుందాం.
ఇలా ఎక్స్ట్రా పీస్ కట్ చేసుకున్న తర్వాత మినీ సీజర్ తీసేసుకొని ఇలా చిన్న చిన్న కట్స్ పెట్టేసుకోవాలి. ఈ కట్స్ పెట్టుకునేటప్పుడు ఈ థ్రెడ్ వరకు కట్ పెట్టుకోవాలి. థ్రెడ్ ఏమాత్రం కట్ అవ్వద్దు. వేసిన కుట్టు జస్ట్ కుట్టు వచ్చేంత వరకు ఇలా కట్స్ పెట్టేసుకోవాలి. అయితే కట్స్ పెట్టుకునేటప్పుడు మనకి ఈ కార్నర్ షేప్ ఉంది కదా, ఈ కార్నర్ షేప్ దగ్గర మాత్రం ఎగ్జాక్ట్ ఇదిగోండి ఈ కార్నర్ వరకు కుట్ట కటింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా. ఓకేనా? ఇలా థ్రెడ్ చివరి వరకు కట్టు పెట్టుకోవడం వల్ల ఈ రివర్స్ తిప్పినప్పుడు ఇరవై ముడత లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. దీనికోసం మినీ సీజర్ తీసుకుంటే మీకు ఈ కట్స్ పెట్టుకోవడం చాలా ఈజీగా ఉంటుంది. ఇదిగోండి ఈ విధంగా ఎగ్జాక్ట్గా ఈ కార్నర్ వరకు ఈ విధంగా కుట్ట కటింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఇలా ఈ రౌండ్ తిరుగుతున్న మొత్తం కూడా కట్స్ పెట్టేసుకుందాం. ఇలా నీట్గా కట్స్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పీస్ మొత్తాన్ని రివర్స్ తీసుకోవాలి. ఈ బక్రం క్యాన్వాస్ పీ పీస్ని మాత్రం పై వైపుని తీసుకొని ఈ రౌండ్ తిరుగుతున్న మొత్తం కూడా ఫింగర్తో ఇదిగోండి ఈ విధంగా పైకి రౌండ్ షేప్ వచ్చేలాగా పైకి తీసేసుకోవాలి. ఫస్ట్ అయితే ఇవన్నీ కూడా పైకి తీసేసుకుందాం. ఈ cutwork షేప్ పర్ఫెక్ట్ వచ్చేలాగా చిన్న స్క్రూ డ్రైవర్ తీసుకొని సర్వ్ చేసుకుందాం. నేనైతే ఇదిగోండి ఇలాంటి చిన్న పిన్ అనేది రెడీ చేసుకున్నాను నేనే, ఎందుకంటే ఈ కార్నర్ షేప్స్ అనేది కట్ అవ్వకుండా ఈ చివరన రౌండ్ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ పీస్ని లోపల వైపు నుంచి పెట్టేసుకొని ఈ cutwork షేప్ అనేది పర్ఫెక్ట్ వచ్చేలాగా ఇదిగోండి ఈ విధంగా సర్వ్ చేసుకుందాం. ఇదిగోండి ఈ విధంగా నీట్గా సర్వ్ చేసుకున్న తర్వాత ఒకసారి దీనిపై నుంచి ఐరన్ చేసేసుకోవాలి. అయితే ఐరన్ చేసుకునేటప్పుడు మనకు ఐరన్ బాక్స్ డైరెక్ట్ పెట్టకుండా ఒక చిన్న పేపర్ను పెట్టేసుకొని ఈ విధంగా ఐరన్ చేసుకోవడం వల్ల ఐరన్ అనేది చాలా నీట్గా స్టిఫ్గా వస్తుంది. అదేవిధంగా ఒకవేళ ఈ ఐరన్ బాక్స్ హీట్ ఎక్కువ ఉన్నా కూడా ఈ క్లాత్ అనేది కొంచెం కాలిపోకుండా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఈ విధంగా ఐరన్ చేసుకునేసరికి ఇది వచ్చేసి చాలా స్టిఫ్గా నీట్గా అయిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని ఈ విధంగా రివర్స్ తీసేసుకొని ఇక్కడ మనకి ఓపెన్ ఉంది కదా, ఈ పై వైపున మొత్తం కూడా చేతి పని చేసుకోవచ్చు. మీకు ఒకవేళ అక్కర్లేదు అనుకుంటే డైరెక్ట్ ఈ చివరన కుట్టు వేసేసుకున్నా సరిపోతుంది. ఈ పైన కుట్టు కనిపించొద్దు అనుకుంటే ఈ చివర నీట్గా మీరు చేతి పని అనేది చేసేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇక్కడ వరకు రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్లౌజ్కి ఫస్ట్ మనం సైడ్ జాయింట్ విప్ప తీసేసినాం కదా, ఎక్కడైతే కుట్టు ఉండేనో యాజ్ it ఈస్గా అదే కుట్టు వేసేసుకుంటే బ్లౌజ్ అనేది సైడ్ జాయింట్ రెడీ అయిపోతుంది అనమాట. ఇలా కుట్టే బ్లౌజ్ కాకుండా ఆల్రెడీ కుట్టిన బ్లౌజ్ కూడా చాలా ఈజీగా తక్కువ టైంలో ఈ cutwork hands వచ్చేలాగా మనం రెడీ చేసుకోవచ్చు అనమాట. ఇలా రెడీ చేసుకునే ఈ డిజైన్కి మనం హండ్రెడ్ రూపీస్ అనేది ఎక్స్ట్రా ఖచ్చితంగా తీసుకోవాలి. ఓకేనా? అయితే cutwork hands ఈజీగా ఎలా రెడీ చేసుకోవాలో చూసి ఫ్రెండ్స్. సో ఈ వీడియో మీకు యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. వీడియో నచ్చిందంటే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే మన VEDHA TAILORS ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you for watching.